హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ప్రభుత్వాలు తమ పరిధులు దాటి ప్రవర్తిస్తుంటే న్యాయస్థానాలు ఆ ప్రభుత్వాలకు అడ్డుకట్ట వేస్తాయి. telangana లో కంచ గచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టు సీరియస్ అయ్యింది. కేవలం 3 రోజుల్లో 400 ఎకరాలలో 100 ఎకరాల చెట్లను మీరు ఎలా నరికివేస్తారు అంటూ సుప్రీంకోర్టు telangana ప్రభుత్వంపై చాలా చాలా serious అయ్యింది. చెట్లను నరికే ముందు అటవీ శాఖ అధికారుల పర్మిషన్ మీరు తీసుకున్నారా? మీరు 3 రోజుల్లో అత్యవసరంగా 100 ఎకరాల చెట్లను నరకడం ఏంటి అని సుప్రీంకోర్టు telangana ప్రభుత్వంపై serious అవుతూ తమకు అఫిడవిట్ దాఖలు చేయాలని telangana సిఎస్ను కోరింది. దీనిపై మాకు అత్యవసరమే సంజాయిషీ ఇవ్వాలని telangana ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. హెచ్సియు విద్యార్థులు గత 3-4 రోజులుగా ఆందోళన చేపడుతున్నారు. హెచ్సియు హైదరాబాద్ విశ్వవిద్యాలయ భూముల్లోకి ప్రభుత్వం చొరబడి భూములను నరికివేస్తూ ఉంది. బుల్డోజర్లు తీసుకువచ్చి చెట్లను నరికివేస్తూ ఉంది. ఇది యూనివర్సిటీకి కలవరం పెడుతూ ఉంది. ప్రభుత్వ భూములు అని చెప్పుకుంటూ ఈ ప్రభుత్వం దారుణంగా వ్యవహరిస్తుంది. వెంటనే చెట్లను నరికివేయటం ఆపేయాలి అని విద్యార్థులు ఒక పక్క 3 రోజుల నుండి ఆందోళన చేస్తున్నారు. ఇవి ప్రభుత్వ భూములేను, ప్రభుత్వానికి ఆదాయం లేదు కాబట్టి మేము ప్రభుత్వ భూములను అమ్ముకుంటే తప్పేంటి అని ప్రభుత్వం ఒక పక్క వాదిస్తుంటే, ప్రతిపక్షాలు విద్యార్థులకు తోడుగా ఇవి ప్రభుత్వ భూములు అని మీరు ఎలా చెప్తారు, ఇవి హైదరాబాదు విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూములు అని ప్రతిపక్షాలు వాదిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ 3 రోజుల్లో హడావుడిగా 100 ఎకరాల భూములను నరికివేయటం అంటే చాలా చాలా దారుణ విషయం. ఒక చెట్టును కాపాడాలంటే 100 సంవత్సరాలు పడుతుంది. ఒక చెట్టు నుండి ఫలాలు అందుకోవాలంటే దాదాపు 100 సంవత్సరాలు పడుతుంది. అటువంటి 100 సంవత్సరాలు పట్టే చెట్టు యొక్క జీవితకాలాన్ని వీళ్ళు ఒక్క క్షణంలోనూ ఒక్క రోజులోనూ దాన్ని ముగించేయాలని చూస్తే ఖచ్చితంగా కోర్టులు, న్యాయస్థానాలు అడ్డుపడతాయనే విషయం ప్రభుత్వాలు తెలుసుకోవాలి. పర్యావరణానికి మేము ఆటంకం కలిగిస్తాము అని ప్రభుత్వాలు ఆలోచిస్తే న్యాయస్థానాలు ఇదే విధంగా ప్రభుత్వాలకు చురకలంటిస్తాయి అని ఆలోచించాలి. విద్యార్థులు తమ గొంతును వినిపిస్తూ రోడ్లపైకి వచ్చి ప్రభుత్వాన్ని నిలదీస్తారు అని ప్రభుత్వం ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వాలు దారుణంగా వ్యవహరిస్తూ ప్రభుత్వ భూములు అని చెప్పుకుంటూ భూములను అమ్మేస్తున్నాయి, పర్యావరణానికి నష్టం చేకూరుస్తున్నాయి. telangana ప్రభుత్వం కూడా ఇదే తప్పు చేసింది. హడావిడిగా 3 రోజుల్లో 100 ఎకరాల చెట్లను నరికేయటం అంటే చాలా చాలా దారుణ విషయం.
ప్రభుత్వాలు పునరాలోచించుకోవాలి. సుప్రీంకోర్టు ఈ కేసును 16వ తేదీకి వాయిదా వేసింది. 16వ తేదీ దీనిపై పూర్తి విచారణ కూడా చేపట్టనున్నట్లు తెలుస్తూ ఉంది. అప్పటి వరకు ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఈ భూముల్లో చెట్ల నరికే కార్యక్రమాన్ని చేసినా, మీరు సొంత నిర్ణయాలు తీసుకున్న కఠిన చర్యలు తప్పవు అంటూ సుప్రీంకోర్టు బిఆర్ గవాయ్ ధర్మాసనం వెల్లడించింది అని ఈ వీడియో ద్వారా ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.